నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
ఏపీలో నెక్స్ట్ సీఎం ప్రజాధనం చూసిన తర్వాత మళ్ళీ మనం చెప్పేది అంటే మళ్ళీ jagan mohan reddy అత్యంత మెజార్టీతో దళితుల ఓటులతో ఇక్కడ ఉన్న దళితుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన jagan mohan reddy మళ్ళీ jagan mohan reddy సీఎం అవుతాడని నెక్స్ట్ ఇక్కడ ఉన్న వర్గాలన్నీ చెబుతున్నాయి. మన సీఎం గారు దళితులందరినీ ఇప్పుడు ఎలా గౌరవించారో రేపన్న రోజుల్లో దళిత భవన్లో, దళిత పంచాయతీలో దళిత సర్పంచులు, దళిత ఎంపీడీసీలు సర్పంచులుగా నిలబెట్టుతాడని jagan mohan reddy గారు మేము అందరూ ఆశిస్తున్నాం. జై jagan mohan reddy, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహం అనేది ఒక ఆశయం, అంబేద్కర్ అనేవాడు ఒక లక్ష్యం, ఒక జీవిత చరిత్ర గల ఉన్నవాడు అంబేద్కర్ ఒకడే. ఆ విగ్రహాన్ని ప్రతి ఒక్కరి ఇంట్లో కట్టుకోవచ్చు. ఒక ఊళ్ళోనే, స్కూల్లోనే కాకుండా ప్రతి ఒక్కరి ఇంటిలో కట్టుకోవచ్చు. ఓటు అనే హక్కుని, ఆయుధాన్ని ఆ యొక్క అంబేద్కర్ రాజ్యాంగ రచన ద్వారా ఇచ్చాడు కనుక ఆ రోజున దళితులు వెనకబడతారేమో అని చదువు లేని వాడికి ఓటైన ఆయుధం ద్వారా రాజ్యాంగాన్ని ఏళ్తాడని అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు కనుక ప్రతి ఒక్కడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల వారు ప్రతి ఇంటిలో వాడి యొక్క కట్టుకున్న డాబా మీద అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకునే హక్కు ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చంద్రబాబు నాయుడు, pawan kalyan ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, దానివల్ల jagan గారిని ఇబ్బంది అంటారా?
చంద్రబాబు అన్నవాడు ఒక మాయా కటార్, pawan kalyan అన్నవాడు డ్రామా యాక్టింగ్ హీరో అంతవరకే గానీ నిజ చరిత్రలో ఇక్కడ అంబేద్కర్ ఎలా నిలబెట్టాడో అలా చేసే వ్యక్తులు కాదు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉంటారా? ఉండరు. తెలంగాణ అడ్డా, ఏపీకి jagan అన్న బిడ్డ.